హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి నీకు ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలిరా నిన్ను కొట్టకుండా పని ఏం మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చే కెమెరాట్ ఇచ్చే లే ఛాయ్ చెప్తా మాట తప్పుతున్నారు నీలాంటి యెదవలు దగ్గర కూడా మార్పే నిల్పడతారేంట్రా అయినా నేను ఒక్క దేబుద్దే ఊరి పెడతానో తెలుసా కదా ఐదు నెలల్లో తెలుస్తుంది చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది వాళ్ళ పేరు స్టెల్లీలో ఉంటారు తను ఒకటే ఉంటుంది అక్కడికి వెళ్దాం గజలా ఇక్కడ ఆడున్నాడు సార్ క్యాసెట్ ఇక్కడ లేదు డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పాను కదా ఇది చాలా చెప్పాలి వెళ్ళి పోవాలని ఈ చలికి తెల్లవడ నాలుగు గంటలకు నెస్తి తెలుస్తుంది ఈ అస్సటి ఎటు శ్రావణయ్య కలిసి డిజిటల్ గ్యాసెట్ విషయం కూడా తెలుసుకోవాల ర మనం ఇప్పుడు ఆ యోగర్ अरे 부జీ అపిక్షం అంటే రట్టు చూస్తున్నాడు కొమ్మి శ్రావణగర్ చూశారంటవా ఇదో ఎక్కడసరా సార్ మీరు ఒకసారి ట్రండి చూస్ చెయ్ ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించవడం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి మాకు ఎవరు నాకు రానిపిస్తుంది ఏంటి దయ్యాన్ని అంతే సార్ కనిపిస్తుంది ఏంటి సార్ భయపడ్డారా భయపడ్డామేంటి భయపెట్టడం తప్ప భయపడడం మన గురించి మాకేం తెలియదు గుడ్ నైట్ సార్ కొంచెం మా కోట కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయం చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందా నీకు దయ్యాల గురించి బాగా తెలుసు జగదంబా చౌదరి గారు తెలుసు వాడు మొగదయమా మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాలు తిరుగుతూ ఉంటాయి ఇక లెంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి ఎవరికో కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించిన ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు పగబట్టేస్తాయి ఏంటో నీకు విషయం తెలుసు వెళ్దాం ఇందాక నాకు దయ్యం కనపడ్డా ఊరకనే కామెడీ కన్నా అంటే కామెడీ దయ వెంకటేశ్వరరావు ఆ రాజమాణ దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ మన క్వార్టర్లు మేడలో లేవు గానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు ఇస్తే ఇప్పుడు చెప్తున్నా చెయ్యదు

మీరు త్వరగా కట్ చేయకపోతే మా మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయడానికి ఖర్చు చేయండి